హాయ్ హలో, పెళ్ళైన బ్యాచిలర్స్, పెళ్ళి కాని బ్రదర్స్ ఎలా ఉన్నారు? నేను మీ రాయలసీమ అబ్బాయి. ఈరోజు ఏంటంటే మన ఇంట్లో ఫ్రిడ్జ్ అంతా క్లీన్ చేస్తూ ఉంటే మనకు ఒక రెండు ప్యాకెట్స్ దొరికాయి. ఏంటా అని చూస్తే దాంట్లో ఒకటి గుమ్మడికాయ గింజలు, ఇంకొకటి అవిసె గింజలు అనమాట. మా అవ్వకు ఫోన్ చేస్తే ఎట్లా చేయాలా ఏం చేయాలని అడిగితే లడ్డూలు చేసుకోని అయినా బాగుంటుందని చెప్పింది అనమాట. చేద్దాం రండి. ఫస్ట్ స్టవ్ మీద పెన్ను పెట్టి వేడైన తర్వాత మన గుమ్మడికాయ గింజలు దాంట్లో పోసి దోర దోరగా వేయించుకోవాలన్నమాట. చూడండి ఈ విధంగా. మళ్ళీ ఇంకోసారి పెనం పెట్టి పెనంలో అవిసె గింజలు పోసి దోర దోరగా వేయించుకుంటే సరిపోతుంది. మనం వేయించుకున్న గింజలు ఒక మట్టి పాత్రలో తీసేసుకొని మనం వేయించుకున్న గింజలు మిక్సీ జార్లో పోసేసుకొని కొద్దిగా బెల్లం వేసుకొని స్వీట్నెస్ కోసము సరిపోతుంది. మనం మిక్సీ జార్లో వేసుకున్నటువన్నీ బాగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. దాంట్లోకి కొంచెం నెయ్యి, కొంచెం తేనె మొత్తం అంతా కలుపుకునేసి చిన్న చిన్న లడ్డూస్గా పట్టుకునేయాలి. మనం చేసుకున్న లడ్డూలు ఒక మట్టి పాత్రలో పెట్టుకోవాలి. చూడండి, మనం చేసిన గుమ్మడికాయ గింజలు అవిసె గింజలు లడ్డు అయితే చాలా చాలా బాగా వచ్చింది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. మీకు ఈ వీడియో కన్నా నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.